బిర్యానీలో వేసే స్పైసెస్ వేసేస్తామండి. రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు మనము చిన్న మిల్లి మేకర్స్ తీసుకున్నానండి నేను. ఈ నీళ్ళల్లో నానబెట్టుకొని వేసేసుకుంటున్నాను డైరెక్ట్గా. నేను ఈ పేస్ట్ని టమాటా, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి కలిపి గ్రైండ్ చేశానండి. ఇప్పుడు ఇది దీంట్లో వేసుకుందాము. గ్రీన్ పీస్ వేసాను. నెక్స్ట్ పావు టేబుల్ స్పూను పసుపు వేస్తున్నాను. జీరా పౌడర్ పావు టేబుల్ స్పూను. నెక్స్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ సోంపు, ఒక స్పూన్ ధనియాల పొడి అండ్ పావు టేబుల్ స్పూన్ గరం మసాలా అండ్ కొంచెం నేను మిరియాల పొడి వేస్తున్నాను. నెక్స్ట్ కొత్తిమీర వేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు రైస్ వేసుకుందాము. ఈ నూనెలోనే ఒక 2 మినిట్స్ పాటు రైస్ని మనము ఉడకనివ్వాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం వాటర్ అనేవి 1 కప్ ఆఫ్ రైస్కి మనము 1.5 కప్ వాటర్ అనేవి పోయాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక విజిల్ రానిచ్చేసి దించేసుకోవాలి.